భార్య భర్తలు చూడుండ్రి, బిడ్డ ముఖం చూస్తుంటే కలకల కలకల కన్నీరు పెడతాండ్రు. ఓ బిడ్డ, నేను ఇవాళ కట్టుకొని కాకపోతే నిన్ను కరకర గొంతులు ఎట్ట కొయ్యాలని బాధపడ్డాడు రారాజు ఎలమ కోటయ్యా.
ఏ తండ్రికి ధైర్యం వస్తుంది?
మరి ఏ తండ్రికి ధైర్యం వస్తుంది, ఏ తల్లికి ధైర్యం వస్తుంది?
కొడుకుల బిడ్డల ప్రాణం తీయాలని.
కొడుకుల బిడ్డల ప్రాణం తీయాలని అంటే ఏ తండ్రికి ధైర్యం వస్తుంది, ఏ తండ్రికి గుండె ఆగుతుంది అవ్వా? ఎల్ల దినము ఆత్మగల్ల కన్న తల్లి మంద లక్ష్మవ్వ, మంద కుమారస్వామి. మరి ఇద్దరు కొడుకుల కన్నాడు. పెద్ద కొడుకు పేరేం పేరు? పెద్ద కొడుకు ప్రణయ్ కుమారు, చిన్న కొడుకు ప్రేమకురం కుమార అని ఇద్దరు కొడుకుల పేర్లు పెట్టుకొని పేర్లు కలిసినట్టు పేర్లు పెట్టుకున్నారు. ఇవాళ ఇద్దరు కొడుకులల్లకి వెళ్ళి ఒక్క కొడుకు మత మతానమయమైపోతే ఆ తల్లి ఏడిసినట్టు, ఆ తండ్రి ఏడిసినట్టు, మరి వాళ్ళ అన్న ప్రణయ్ కుమారు తమ్ముడా, ఇక తోడ పుట్టిన తోడు తోడువాసి తమ్మి, నా ఇడువాసి తమ్మి, వెళ్ళిపోతివా తమ్ముడా,
తోడబుట్టిన తోడు తోడువాసి తమ్మి, నా ఏడు వాసిన తమ్మి, వెళ్ళిపోతివా తమ్ముడా.
ఒక్కనాడన్నరా తమ్మి.
అరే రే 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 రే.
అన్నా ప్రణయ్ కుమారు, నాకు గీ బాధ ఉన్నదని చెప్పబోతివి, గీ బాధ ఉన్నదని చెప్తే నేను తమ్ముడా నీకేం కాదని ధైర్యం చెప్తురా తమ్మి. మరి ఆ అటువంటి ప్రేమ కుమారు ప్రాణం పోయినాడు. ఇద్దరు అక్కలు, ఆ అక్క స్వాతి, ఆ అక్క ధనలక్ష్మవ్వ, బావ శ్రీనివాసు. ఓరి బామ్మర్ది, అన్నదమ్ములు కలిసిమెలిసి బ్రతికినవురా వల్ల నాకు ఇద్దరు బామ్మార్దులు అనుకున్న ఇద్దరు ఇట్లకేరు నువ్వు ఒక్కరిని పోతివారా తమ్ముడా ప్రేమ కుమారు.
అయ్యయ్యో
ఈ అక్క స్వాతి అని అంటే, ఈ అక్క ధనలక్ష్మి అని అంటే నీకు లేని ప్రేమను తమ్మి, లేని ప్రేమలు
లేని ప్రేమలు తమ్మి, లేని ప్రేమలుండే
రకరకరా తమ్ముడా.
అయ్యయ్యో,
ఇందుర్తికి గ్రామానికి మా అవ్వగారింటికి పోయి నేనత్త 4 రోజులుండత్తనా అని మన ఇంటికి వస్తే నేను అక్కడికి వెళ్ళి రావంగానే తమ్ముడా, ఓ అక్క స్వాతవ్వ ఇప్పుడే అత్తన్నవా, ఓ అక్క ధనలక్ష్మవ్వ ఇప్పుడే అత్తన్నవా అని గిద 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 ఉరికొచ్చి నా కళ్ళకు నీళ్ళిచ్చి కురుసుండ మీదేసి నా కష్టకాలము తమ్మి, కష్టకాలము తమ్ముడా, నువ్వు అడిగినావు
నా కష్టకాలము తమ్మి, కష్టకాలము తమ్ముడా, నువ్వు అడిగినావు.
తమ్ముడా, ఈ అక్కలని అంటే నీకు లేని ప్రేమలుండే తమ్ముడా, ఇవల్ల అవ్వకేమి చెప్పినవు, మన నాయనకేమి చెప్పిపోతివిరా తమ్మి.
ఓ అన్న ప్రణయ్ కుమారు నీ తోడు వాసిపోతన్నా, మన తొవ్వంటి పోతంటే మందలక్ష్మవ్వ కొడుకులు మంద కుమారస్వామి కొడుకులు తొవ్వంటి పోతంటే తోడు పెద్ద పుల్లరి తన సంబరపడ్డరు. అన్నా ఇవల్ల ఇక నన్ను చూసినట్టు అవను చూసుకోవే, నన్ను చూసుకున్నట్టు మన బాబును చూసుకోవే,
నన్ను చూసినట్టు అవను చూసుకోలే, నన్ను చూసుకున్నట్టు మన బాబును చూసుకోలే.
తమ్ముడే లేడని అవనొక్క మాటనకే అన్నా, నాయనొక్క మాటనకు నువ్వు నచ్చినట్టు మాట మాట్లాడితే నా చిన్న కొడుకు ప్రేమ కుమారు లేడు, నా పెద్ద కొడుకు నన్ను మాట్లాడుతూ మాటలు మాట్లాడుతాండారి. వాళ్ళు చెట్టుకేర్తారా అన్నో ఆ గుట్టకేర్తారన్నా,
చెట్టుకెత్తరే అన్నా గుట్టకెడతారన్నా.
నా ఫోటో కాడికి వచ్చి కొడుకా ప్రణయ్ కొడుకా ప్రేమ కుమార్ ఇద్దరు కొడుకులు అనుకోని నీ పేరు కచ్చితట్టు పేరు పెట్టుకున్న నాన్న తల్లిదండ్రులు ఏస్తారే అన్నా. ఓ వదినమ్మా నేను వెళ్ళిపోతన్నా, నా బాకి తీరిపోతుంది, నా బండు గడిచిపోతుంది అన్నడా వా. కల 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 కంటతాడ పెట్టినోళ్ళు అటువంటి బ్రాహ్మణుల ముఖం చూసి, అయ్యా ఓ బ్రాహ్మణ, అయ్యా రాజా
అయ్యా ఓ బ్రాహ్మణోత్తములారా, ఏ తల్లైనా ఏ తండ్రైనా కొడుకుల బిడ్డల ప్రాణం తీయాలంటే ఏ తల్లిదండ్రికి ధైర్యం రాదు తండ్రి.
దొరసాని,
అయ్యా నా బిడ్డ బతకాల తండ్రి, నీ పంచను నీ బంధ పంచనయ్య మళ్ళా మారు పంచంగం అన్న చూసి నా బిడ్డ బతికే ఉపాయం చెప్పు అన్నారు. ఎలవ కోట ఏరలాగా ఎట్లయితే నా బిడ్డ బతుకుతుందయ్యా,
రాజ్యాలు అమ్ముడు వేయిన మంచితే, దేశాలు అమ్ముడు వేయిన మంచితే, ఏనుగల మీద ఎండి వేయిన మంచితే, గుర్రాల మీద బంగారం వేయిన మంచితే, నా బిడ్డ బతకాలనంటే ఓము గుండాలు కాల్పిమంటారా, గరడ టంబాలు గరడ టంబం బాతీవంటారా, గుళ్ళు గోపురాలు కట్టిస్తే ఈ పీడ పిశాచి పోతుందా?
శాంతి చెప్పమంటారు తండ్రి.
నా బిడ్డ బతకాలే, ఎట్లయితే బతుకుతుంది, మారు పంచంగం చూడు అన్నరా తండ్రి. అప్పుడు 9 మంది బ్రాహ్మణులకు గుండెలకు బెల్లువన్నాయి, కార్యాలు తల్లువాని మారు పంచంగాలు చూసే వరకు ఆగో మారు పంచంగము లోపట ఊరు గాని ఊరు, పొలవారు గాని పొలవారు, ఎక్కడికల్లా దానము చెయ్యాలి, ధర్మము చెయ్యాలి. ఏమిటయ్యా గొప్ప రాజ నీవో, ఏమిటయ్యా గొప్ప రాజ నీవో, మేము చెప్పేది మా మాటలయ్యా, నువ్వు చెవులందు పెట్టు ఓ తండ్రి. మెడకు పడ్డ పాము కరువగా మానదన్నట్టు తండ్రి నీ బిడ్డ బతకాలంటే ఊరు కాని ఊరు, పొలవారు కాని పొలవారు దాటి అన్నయ్యా, ఎవరి చేతులల్ల నీ బిడ్డ ఈ పొలవారు దాటి నీ బిడ్డను ఎవరి చేతులల్ల పెడితే ఈ గ్రహ ఉండదు, ఏ పీడ ఉండదు, ఏ పిశాచి ఉండదు. ఎప్పటోళ్ళ నీ ప్రజలు బతుకుతారు, ఎప్పటోళ్ళ నీ రాజ్యం దక్కుతుందయ్యా.
ఆ బ్రాహ్మణోత్తములు మారు పంచకం చూసి ఎప్పుడు చెప్పాను, అయ్యో ఎలమ కోట ఏవో తల్లి ఎలనాగదేవి మీ గర్భాన పుట్టింది, మీ బిడ్డ 3 నక్షత్రాలు పుట్టింది కాబట్టి మళ్ళా మారు పంచంగము చూసినము తండ్రి, మారు పంచంగము లోపల మీ బిడ్డ బ్రతికాలని మీకున్నట్టయితే అవో శివకరికి పురి పట్టణము పొలమారు దాటిచ్చి అవో ఈ పొలమారు దాటి ఎవరికన్నా దానం ఇస్తే అవో మీ బిడ్డ బ్రతుకుతుంది అన్నారు ఆ బ్రాహ్మణోత్తములు.
మీ ఇష్టం.
అయ్యా ఎలమ కోటయ్య, ఒకవేళ మీ బిడ్డ ఈ రాజ్యంలో ఉంటే రాజ్యం రోజుకింత ఖరాబ్ అయిపోతుంది, సర్వనాశనం అయితే అగ్గిబొగ్గులు ఎదుగునట్టు అవుతుంది. అవో తక్షణమే నీ బిడ్డను ఎవరికన్నా పొలమారు దాటి అవో నీ బిడ్డను ఎవరికన్నా దానం ఇవ్వని చెప్పిండ్రు ఆ బ్రాహ్మణోత్తములు. ఎలమ కోటయ్య ఎలనాగదేవి కన్నీళ్లు తీసుకుంటా పుట్టిన బిడ్డను పట్టుకొని నాదో మన బిడ్డను నాదా శివకరికి భర్త వదిలిపెట్టి మన బిడ్డను ఎవరకు దానం ఇద్దాము నాదో.
బామా బామా ఏడవకి బామ్మ ఏడవకమ్మ.
అగ చూడుండి అవ్వలాలా, బ్రహ్మదేవుడు అందరికో రాత రాయడు, దాదా మనకేమి రాత రాజరాదా, తోలు కింది దొంగ రాత దొరకదా ఏ బ్రహ్మ రాత. సట్ల పడ్డనాడి గీత కాటముల పడ్డదప్పది ఏల రాసిన రాత ఎడిసిన తప్పది, కాల రాసిన రాత కడిగిన తప్పదన్నరయ్యా. గజములిరువది మోత గ్రంథములు చదివినా, గజములిరువది మోత గ్రంథములు చదివినా ఆ నజుడు రాసిన కొలది నగును బలము. రుద్రాక్షమాలలు రూఢిగా మెడలోన ఏసుకున్న యముడు విడచిపోడు. జింక చర్మముపై సెలవోంద్ర కూర్చున్న కలువరించిన గురుడు కానరాడు. ఏకచిత్తము చే గురువును మదిలోన ఎరిగి తిరిగిన వాడు ధన్యుడిలలో. వినుడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప కనుడి కరమప్ప కవి కుప్ప కనకమప్ప.
గజమంటే ఏనుగ 20 ఏనుగలు మోసిన గ్రంథాలు చదివినా, క్రైస్తవులు బైబిల్ చదివినా, ముస్లిములు ఖురాను చదివినా, ఏ తాళపత్ర గ్రంథాలు చదివినా, భగవద్గీత చదివినా, ఎన్ని వేదాలు చదివినా గాని ఆ బ్రహ్మ దేవుడు అనేటి వాడి నుదిటి పైన ఏ రాత రాస్తాడో ఆ రాత అనుభవించక తప్పదన్నారయ్యా. ఏల రాసిన రాత ఎడిసిన తప్పది, కాల రాసిన రాత కడిగిన తప్పది దేవుడు. నాదా మన బిడ్డలు ఎవరకు దానమిద్దాము నాదో నాదా.
రామ.
భార్య భర్తలు చూడు ఎలవ కోట ఎలనాగదేవి ఆ బిడ్డను అడ్డుకున్నారా నాదా. శివకలికి ముని బట్టలు వాళ్ళకి వెళ్ళిపోతాంటే కోటి వేల ప్రజలు అయ్యో అయ్యో అని బాధపడుతున్నారాట.